శ్రీకాకుళం జిల్లాలో ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో కల్లుగీత కార్మికుల్లోని ఉప కులాలకు కేటాయించిన 18 షాపులకు జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ గురువారం లాటరీ తీశారు. గీత కార్మికులకు శ్రీసేన, సెగిడి, గౌడ, యాత, సొండి కులాలకు షాపుల కేటాయింపు ప్రక్రియను నగరంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళావేదికలో పారదర్శకంగా పూర్తి చేశారు. జిల్లాలోని 18 షాపులకు మొత్తం 204 దరఖాస్తులు రాగా లాటరీ ద్వారా శ్రీసేన కులానికి చెందిన 10 మందికి, సెగిడి కులానికి చెందిన నలుగురికి, గౌడ, యాత కులానికి ఒక్కొక్కటి చొప్పున, సొండి కులానికి చెందిన ఇద్దరికి లాటరీ ద్వారా షాపులు కేటాయింపు ప్రక్రియను జాయింట్ కలెక్టర్ స్వయంగా లాటరీ ద్వారా నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ కులం, స్థానికత, ఉపకులాన్ని నిర్ధారించి ధృవీకరణ పత్రాలు సమర్పించడంతో పాటు నిర్దేశించిన మొత్తాన్ని రేపటిలోగా చెల్లించిన వారికే షాపులు కేటాయిస్తామని తెలిపారు. ఒకవేళ ఎవరైనా అర్హతకు గురైతే మొదటి ప్రాధాన్యతలో వచ్చిన తరువాతి వ్యక్తికి షాపులు కేటాయిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో excise deputy commissioner Srikanth Reddy, excise superintendent Tirupati Naidu, ఇతర ఎక్సైజ్ శాఖ అధికారులు, సిబ్బంది, పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు. ఈ లాటరీ ప్రక్రియను పూర్తిగా వీడియోగ్రఫీ ద్వారా చిత్రీకరించారు.
ఈరోజు ప్రభుత్వ ఆదేశం ప్రకారం మనం డాక్టర్ అంబేద్కర్ ఆడిటోరియంలో 16 సెంగడి శ్రీసేన, తర్వాత 2 సొండి బీసీ కార్డ్ పరంగా మనం ఈరోజు లాటరీ సిస్టమ్కి ఏర్పాటు చేశాము. ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ కలిపి మీడియా కార్మికుల సమక్షంలో చాలా ట్రాన్స్పరెంట్ మేనర్లో ఈరోజు కూడా, గతంలో కూడా మనం చేశాను, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈరోజు కూడా మనం ట్రాన్స్పరెంట్ మేనర్లో లాటరీ చేశాము. సో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. సెంగడి, శ్రీసేన అండ్ సొండి కాస్ట్కి మనం ఇప్పుడు ఏం చేశానో, రేపటి వరకు వాళ్ళ దగ్గర టైం ఉంది చలాన్ కట్టడానికి. ఇప్పుడు ఎందుకు ఇది కాస్ట్ పరంగా ఉంది కాబట్టి కాస్ట్, సబ్ కాస్ట్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ సబ్మిట్ చేస్తారు వాళ్ళు. ఎవరు కూడా సబ్మిట్ కూడా చేయట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెంగడి caste sub caste certificate submit చేయట్లేదు చలాన్, సో ఆటోమేటిక్లీ రిజర్వ్ 1 అండ్ రిజర్వ్ 2కి వెళ్ళిపోతుంది.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం 16 గీత కులాలకు అలాగే 2 సొండి కులస్తులకు కూడా మనం డ్రాలు తీయడం జరిగింది. మొత్తం మీద 18 షాపులకు గాను 203 అప్లికేషన్స్ వచ్చాయి. సో జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో మనం ప్రతి షాపునకు గజెట్ సీరియల్ వైజ్గా ఒకతని మన సక్సెస్ఫుల్ అప్లికెంట్ను తీయడం జరిగింది లాటరీ ద్వారా. దాని తర్వాత కూడా ఒక రిజర్వ్ 1 అండ్ రిజర్వ్ 2 మరి ఒక ఇద్దరిని కూడా లాటరీ ద్వారా సెలెక్ట్ చేయడం జరిగినది. ఈ సక్సెస్ఫుల్ అప్లికెంట్కు మనకు కంపల్సరీగా అతని యొక్క సబ్ కాస్ట్ సర్టిఫికేటు అలాగే నేటివ్ సర్టిఫికేటు మనకు ధృవీకరణ పత్రాలు ఇక్కడ కన్సర్న్డ్ ఎక్సైజ్ సూపరింటెండెంట్కి సమర్పించి, అలాగే నిర్ణీత రుసుము అంటే ఒక ఇన్స్టాల్మెంట్ అమౌంట్ను కంపల్సరీ ఈరోజు కానీ రేపటి లోపల కంపల్సరీగా అతనికి ఎక్సైజ్ సూపరింటెండెంట్కి మనం చెల్లించి రసీదును ఇచ్చేసి తర్వాత అతను కన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సెలెక్టెడ్ అప్లికెంట్ రాని పక్షంలో, అతను అమౌంట్ కట్టని పక్షంలో అది వెంటనే మరుసటి రోజు రిజర్వ్ 1కు అతనికి కేటాయించబడుతుంది.
గవర్నమెంట్ వాళ్ళు మద్యం దుకాణ డ్రా తీయడం జరిగింది గీత కార్మికుల కోసం. సో ఆ డ్రాలో చాలా సక్రమంగా జరిగిందనమాట డ్రా అనేది. అందులో నేను కూడా గెలుపొందడం జరిగింది. మాకు షాప్ దక్కడం జరిగింది. తేడా ఏం లేదు, అందరికీ సమానంగానే తీశారు. డ్రా అనేది చాలా సక్రమంగా జరిగిందనమాట. నెంబర్ వైజ్ తీశారు కలెక్టర్ గారు వచ్చి. సో అందులో మా నెంబర్ మాకు వచ్చింది. మాది 4వ నెంబర్ వచ్చిందనమాట. మా గెజెట్ 2 4వ నెంబర్లో మాకు వచ్చిందనమాట మా షాప్ అనేది. సో నాకు చాలా సంతోషంగా ఉంది.